అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభారతము నందలి అనుశాసనిక పర్వం తృతీయాశ్వాసంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. జనమేజయ మహారాజునకు వైశంపాయన మహర్షి మహాభారత కథను చెప్తున్నాడు. ఓ జనమేజయ మహారాజా, అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మ సూక్ష్మాలను గురించి ధర్మరాజుకు అనేక విధాలుగా వివరించి చెప్తున్నాడు. ధర్మరాజు తనకు కలిగే సందేహాలన్నీ మరీ మరీ అడిగి తెలుసుకుంటూ ఉన్నాడు. బ్రహ్మమానస పుత్రుడైన అత్రి మహాముని కుమారుడు దత్తాత్రేయుడు. దత్తాత్రేయుని కుమారుడు నిమి. నిమి కుమారుడు శ్రీమంతుడు. శ్రీమంతుడు మరణించిన తరువాత అతనికి నిమి శ్రాద్ధకర్మలు నిర్వర్తిస్తూ తన తాత అయిన అత్రి మహామునిని తలచుకున్నాడు. అప్పుడు అత్రి మహాముని అక్కడకు వచ్చి శ్రాద్ధకర్మలు పర్యవేక్షించసాగాడు. అప్పుడు శ్రాద్ధకర్మల గురించి తన మనుమడైన నిమికి చెప్తూ, శ్రాద్ధములో బ్రాహ్మణులుగా కూర్చునివారు పంక్తి భోజనమునకు అర్హులై ఉండాలి. బ్రాహ్మణులకు వేసిన దర్భాసనాలు కుడివైపుకు తిరిగి ఉండాలి. శ్రాద్ధంలో తిలలు సమృద్ధిగా ఉండాలి. మంచి దర్భలు సేకరించాలి. దర్భలు పెట్టే సమయంలో వాటి కొనలు దక్షిణం వైపు ఉంచాలి. శ్రాద్ధమునకు చేయు వంటకములలో మునగ ఆకు, ఉల్లిపాయ, చెడిపోయిన మాంసం, మలినమైన ఉప్పు, నల్ల జీలకర్ర, కరివేపాకు, ఇంగువ వాడకూడదు. పూరి పంట ధాన్యం, నేరేడు పండు కూడా శ్రాద్ధానికి పనికిరాదు. శ్రాద్ధం చేసే ప్రదేశాలలో కుక్కలు, రజస్వల అయిన స్త్రీలు, వ్యభిచారం చేసేవారు, కడజాతి వారు తిరగకూడదు. శ్రాద్ధం జరిగే సమయంలో తుమ్మడం, ఏడవడం చేయకూడదు. శ్రాద్ధకర్మలు ప్రశాంతంగా చేయాలి. శ్రాద్ధకర్మలు ఇలా విధిగా నియమనిష్టలు పాటించాలి.
అత్రి మహాముని నిమితో బ్రహ్మదేవుడు శ్రాద్ధకర్మలలో అర్యముడికి, సోముడికి, అగ్నికి భాగములు ఏర్పరిచాడు. శ్రాద్ధకర్మలలో పితృదేవతలతో పాటు విశ్వదేవతలను అర్చించి వారికి భాగం ఇవ్వాలి. దేవతలలో పూషములు అయిన వారు 60 మందికి సమాన భాగములు ఏర్పరిచారు. కొండలలో, అడవులలో ప్రయాణం చేసే సమయంలో, నదులు దాటే సమయంలో శ్రాద్ధం పెట్టవలసి వస్తే ఈ 60 మంది దేవతలను తలచిన వారికి శుభం చేకూరుతుంది. కుమార, ఒకసారి కొంతమంది మునులు శ్రాద్ధకర్మలు నిర్వర్తిస్తున్నారు. అందరూ ఒకేసారి శ్రాద్ధకర్మలు నిర్వహించడం వల్ల ఆ పదార్థాలను పితృదేవతలు మిక్కుటంగా ఆరగించడం వల్ల అజీర్తి చేసింది. వారు చంద్రుని వద్దకు వెళ్ళి తమకు అజీర్తి చేసిందని చెప్పారు. చంద్రుడు వారిని అగ్నిదేవుని వద్దకు వెళ్ళమని చెప్పాడు. పితృదేవతలు అందరూ బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి తమకు అజీర్తి చేసిన విషయం చెప్పారు. బ్రహ్మదేవుడు వారికి పక్కనే ఉన్న అగ్నిదేవుని చూపి, మీకు వచ్చిన అజీర్తిని అగ్నిదేవుడు హరిస్తాడు అని చెప్పాడు. అగ్నిదేవుడు పితృదేవతలతో, ఇప్పటి నుండి మీరు మీ ఆహారం తీసుకునే సమయంలో నా ద్వారా తీసుకోండి. అప్పుడు మీరు తీసుకున్న ఆహార పదార్థాలు జీర్ణమవుతాయి అని చెప్పాడు. అప్పటి నుండి పితృదేవతలు తమ పితృభాగాలను అగ్నిముఖంగా తీసుకోసాగారు. కనుక శ్రాద్ధకాలంలో అగ్నిని అర్చించాలి. అందువల్ల పితృదేవతలు సంతృప్తి చెందడమే కాక అగ్నిదేవుని భయానికి రాక్షసులు ఆ ఛాయలకు కూడా రారు. కనుక శ్రాద్ధకర్మలలో అగ్నిని అర్చించాలి. అందువల్ల పితృదేవతలు కూడా తృప్తి చెందుతారు. పితృ పితామహ ప్రపితామహులను శిష్టమైన ఆచారంతో, భక్తితో, శ్రద్ధతో అర్చించాలి. ఆ సమయంలో యజ్ఞోపవీతమును అపసవ్యంగా మార్చుకోవాలి. చనిపోయిన పితరులకు పిండ ప్రదానంతో వారి ప్రేత భావన తొలగిపోయి ఉత్తమ గతులు కలుగుతాయి.
చనిపోయిన వారికి వారి కొడుకులలో ఒక్కరైనా గయలో పిండ ప్రదానం చేస్తారని ఆశతో ఎక్కువ మంది పుత్రులు కావాలని కోరుకుంటారు. పితరులకు కన్యాదానం, నల్లటి ఆంబోతును వదలడం ఎక్కువ ప్రీతిపాత్రం అని అత్రి మహాముని నిమికి చెప్పినట్లు శ్రాద్ధ విధిని భీష్ముడు ధర్మరాజుకు వివరించాడు. ధర్మరాజు, పితామహ, ఉపవాస వ్రతమును తపస్సు అని అంటారు కదా, దాని గురించి నాకు వివరించండి అని అడిగాడు. భీష్ముడు, ధర్మరాజా, ఆహారం తీసుకోకుండా ఉపవాసం ఉండడం తపస్సు అనిపించుకోదు. అలా ఆహారం తీసుకోకుండా ఉండడం ఆత్మను హింసించడం అవుతుంది. అసలు తపస్సు అంటే నిష్ఠతో చేసేది. అవి సత్యం పలకడం, బ్రహ్మచర్యం, నిత్యం శుచిగా ఉండడం, మౌనంగా ఉండడం, నియమ నిబద్ధంగా జీవితం గడపడం, నియమబద్ధంగా జీవితం గడపడం, ఇతరుల మీద దయ కలిగి ఉండడం, ఎదుటివారి మనసును కానీ శరీరమును కానీ నొప్పించకపోవడం, తనకు ఉన్నదానిలో దానం చెయ్యడం, వీటిని తపస్సు అంటారు అని చెప్పాడు. ధర్మరాజు, పితామహ, ఉన్న దాంట్లో ఇతరులకు దానం చేసేవాడు, ఎవరి వద్ద ఉచితంగా ఏమీ తీసుకొననివాడు, వీరి గుణాలు ఎలాంటివి అని అడిగాడు. భీష్ముడు, ధర్మనందన, ఈ సందర్భంలో నీకు సప్త ఋషులకు వృషాదర్భి అనే వానికి జరిగిన సంవాదం వివరిస్తాను. కశ్యపుడు, అత్రి, విశ్వామిత్రుడు, గౌతముడు, భరద్వాజుడు, జమదగ్ని, వశిష్ఠుడు, సప్త ఋషులు వీరు. వశిష్ఠుని భార్య అరుంధతి. ఆమె ఎప్పుడూ భర్తను వెన్నంటి ఉంటుంది. వారందరికీ గండ అనే వనిత పరిచర్యలు చేస్తూ ఉంటుంది. ఆమె భర్త పేరు పశుసఖుడు. అతడు కూడా వారికి పరిచర్యలు చేస్తూ ఉండేవాడు. ఆ 10 మంది తపస్సు చేయడంలో ఎంతో ఆసక్తి కనబరుస్తూ ఉండేవారు. అలా ఉండగా ఒకసారి భయంకరమైన అనావృష్టి ఏర్పడింది. తినడానికి తిండి కూడా దొరకని పరిస్థితి ఎదురైంది. ప్రజలకు ప్రాణాలను రక్షించుకోవడం దుర్లభమైంది. ఆ సమయంలో కశ్యపుడు మొదలైన ఋషులు ఆహారం కోసం వెతుకుతున్నారు. శిబి చక్రవర్తి కుమారుడు యాజ్యుడు రాజయ్యాడు. అతడు తన కుమారుడు నీలుడు అనేవాడిని యజ్ఞ దక్షిణగా ఋత్విక్కులకు ఇచ్చాడు. ఆ నీలుడు కాలం తీరి చనిపోయాడు. వారి పరిచారకులు మొత్తం 10 మంది తమ ఆకలి తీర్చుకోవడానికి ఆ శవం చుట్టూ చేరారు. ఆ సమయంలో వృషాదర్భి అనే మహారాజు వేటకు వెళ్ళి తిరిగి వస్తున్నాడు. ఆ రాజు విరివిగా దాన ధర్మాలు చేసేవాడు. శవాన్ని తినడానికి సన్నద్ధమవుతున్న మునులను చూసి ఆగి, అయ్యా, మీరందరూ ఆకలితో ఉన్నారు, అందుకే శవాన్ని తినడానికి కూడా సిద్ధపడ్డారు. నా వెంట రండి, మీకు కావలసిన ఆహారం సమకూరుస్తాను. అంతేకాదు, మీకు ధనము, ధాన్యము, బండ్లు, గోవులు, గ్రామములు బహుమతిగా ఇస్తాను అన్నాడు. అది విని సప్త ఋషులు, మహారాజా, మేము ఎవరి వద్ద ఏదీ పుచ్చుకొనము. రాజుల వద్ద చేయి చాచి తీసుకున్నది మాకు విషతుల్యం. మీకు మా గురించి తెలియదు కనుక ఇలా మాట్లాడుతున్నారు అని అన్నారు. వృషాదర్భి మహారాజు వారి మాటలకు మనస్సులో బాధపడుతూ రాజధానికి వెళ్ళాడు. రాజు కొన్ని కృత్రిమ ఫలాలను తయారు చేయించి వాటిలో బంగారం పెట్టి వాటిని తన మంత్రులకు ఇచ్చి మునులకు ఇమ్మని పంపాడు. మంత్రులు వాటిని తీసుకుని మునుల వద్దకు వెళ్ళి వాటిని మునులకు ఇచ్చారు. వారు వాటిని తీసుకొని అవి బరువుగా ఉండడం గమనించి వాటిని సున్నితంగా తిరస్కరించారు. మంత్రులు తిరిగి వెళ్ళి ఆ విషయం రాజుతో చెప్పారు. అది విన్న వృషాదర్భికి కోపం వచ్చింది. వెంటనే ఆయన ఒక యజ్ఞం చేసి యజ్ఞం నుండి కృత్తి అనే రాక్షసిని ఆవాహన చేశాడు. హోమంలో నుండి కృత్తి అనే రాక్షసి పుట్టి ఆయన ఎదుట నిలబడి, రాజా, నాతో వచ్చిన పని ఏమిటి అని అడిగింది. వృషాదర్భి, నీవు వెళ్ళి కశ్యపుడు మొదలైన ఋషులను ముక్కలు ముక్కలుగా నరికివెయ్యి అని ఆజ్ఞాపించాడు. కృత్తి వెంటనే సప్త ఋషుల వద్దకు వెళ్ళింది. ఆ సమయంలో మునులు అడవిలో ఫలాల కోసం, కాయల కోసం అన్వేషిస్తూ ఉన్నారు. ఆ సమయంలో సునస్సకుడు అనే సన్యాసి వారి వద్దకు వచ్చి నమస్కరించాడు.
అతడు కూడా వారితో కలిసి ఆహారం కోసం అన్వేషించసాగాడు. వారికి ఏమీ దొరకలేదు. చివరకు తామరతూండ్లు అయినా తినాలని కొలను వద్దకు వెళ్ళారు. ఆ సమయంలో అక్కడకు వచ్చిన కృత్తి వారికి అడ్డంగా నిలబడింది. మునులు ఆమెతో, నీవు ఎవరు? నీకు ఇక్కడ ఏమి పని? అడ్డు తొలగు అన్నారు. అని వారు కొలనులో దిగబోయారు. కృత్తి, నేను ఎవరిని అయితే ఏమి, ఈ కొలనుకు కావలి ఉన్నాను, మీరు దీనిలో దిగడానికి వీల్లేదు అని పలికింది. మునులు, మాకు ఆకలిగా ఉంది, తినడానికి ఏమీ దొరకలేదు, ఈ కొలనులో దిగి ఇక్కడ ఉన్న తామరతూండ్లు తిని ఆకలి తీర్చుకోవాలని అనుకున్నాం అన్నారు. కృత్తి, అలా అయితే మీరు మీ పేర్లు చెప్పి కొలనులో దిగండి అన్నది. సప్తఋషులకు విషయం అర్థమైంది. అది ఒక రాక్షసి అని, అది తమను సంహరించడానికి వచ్చిందని తెలుసుకున్నారు. అడిగింది కనుక తమ పేర్లను నిర్వచనంతో సహా ఎవరికి అర్థం కాకుండా చెప్పారు. వారు చెప్పిన పేర్లను అర్థం చేసుకోలేక కృత్తి దిక్కులు చూస్తూ ఉన్నది. ఇంతలో సునస్సకుడు తన పేరు చక్కగా అర్థమయ్యేలా చెప్పినా కృత్తికి అది అర్థం కాలేదు. కృత్తి సునస్సకుణ్ణి, నీ పేరు అర్థం లేకుండా చెప్పావు, సరిగ్గా చెప్పు అని గద్దించింది. సునస్సకుడు, నా పేరు సరిగ్గా చెప్పినా అర్థం చేసుకోలేకపోయావు, ఈ తప్పు నీది కదా, నీకు ఎలా చెప్పినా అర్థం కాదు. ఇదిగో ఈ మంత్రదండం నీకు తగిన బుద్ధి చెప్తుంది అని తన మంత్రదండంతో కృత్తి తల మీద కొట్టాడు. ఆ దెబ్బకు కృత్తి నేల మీద పడి భస్మమైంది. తరువాత మునులు కొలనులో దిగి తామరతూండ్లను తీసుకుని వాటిని నీటిలో శుభ్రం చేసుకొని కొలను పక్కన పెట్టారు. సంధ్యావందనం చేసుకోవడానికి కొలనులో దిగి సంధ్యావందనం చేసి కొలను బయటకు వచ్చి చూసేసరికి తామరతూండ్లు కనిపించలేదు. వారికి అనుమానం వచ్చి సునస్సకుణ్ణి మధ్యవర్తిగా పెట్టుకొని ఈ విధంగా శపథం చేయసాగారు. ముందుగా అత్రి మహర్షి లేచి, నేను కనుక తామరతూండ్లు దొంగిలించి ఉంటే ఆవును తన్నడం వల్ల, సూర్యుడికి అభిముఖంగా మలమూత్ర విసర్జన చేయడం వల్ల, వేదములు చదువకూడని రోజులలో వేదాధ్యయనం చేయడం వల్ల, కలిగే పాపాలు నాకు కలుగుగాక అని శపథం చేశాడు. తరువాత వశిష్ఠుడు లేచి ఈ తామరతూండ్లు దొంగిలించిన వాడు వేదాధ్యయనం మానిన పాపం, సన్యాసిగా ఉండి కామకలాపం చేసిన పాపం, కుక్కను వెంటబెట్టుకొని తిరిగిన వాడి పాపాలకు వాడు పోయే పాపపు లోకానికి పోతాడని పలికాడు. తరువాత కశ్యపుడు లేచి అవసరం లేకున్నా మాంసం తినడం, న్యాయసభలో ఒకరి పక్షం వహించడం, దుష్టులకు దానం చేయడం, కట్టుకున్న భార్యతో పట్టపగలు చేరడం, విద్యావంతులైన బ్రాహ్మణులను లోభబుద్ధితో ఏడిపించడం, సరకు అంతా ఒకేసారి కొని తరువాత లాభమునకు అమ్మడం వంటి పాపములు ఈ తామరతూండ్లు దొంగిలించిన వాడికి కలుగుగాక అని పలికాడు. తరువాత భరద్వాజుడు లేచి ఈ తామరతూండ్లు దొంగిలించడం ఎట్టిదనిన జ్ఞాతుల పట్ల, గోవుల పట్ల, స్త్రీల పట్ల ధర్మం విడిచి ప్రవర్తించిన దానితో సమానం. యజ్ఞకుండంలో వేయవలసిన హవిష్యును కంపలలో మండుతున్న అగ్నిలో వేయడం, గురువును కించపరుస్తూ విద్యను అభ్యసించడం అని పలికాడు. తరువాత జమదగ్ని లేచి ఈ తామరతూండ్లు దొంగతనం ఎలా జరిగిందంటే రజస్వలైన భార్యతో చేరడం, తాగే నీటిలో మలమూత్రములు విసర్జించడం, ఎప్పుడూ పగ ప్రతీకారంతో రగిలిపోవడం, భార్య సంపాదన మీద జీవించడం ఈ తామరతూండ్లు దొంగిలించడం సమానం. ఇతరులను అతిథులుగా ఆదరించడానికి బదులు తమలో తామే ఒకరిని ఒకరు ఆదరించడంతో అనవసరంగా పగను పెంచుకోవడం, పాడియావును కొట్టడం లాంటి పాపము చేసిన దానికి ఏ పాపం వస్తుందో ఈ తామరతూండ్లు దొంగిలించిన వాడికి వస్తుందని పలికాడు. ఆ తరువాత గౌతముడు లేచి వేదము చదువుకొని కూడా వేదాధ్యయనం చేయకపోవడం, రోజూ అగ్ని ఆరాధన చేయకపోవడం, మద్యం విక్రయించడం, వర్ణసంకరం చేసి శూద్ర స్త్రీని పెళ్లి చేసుకోవడం మొదలైన పాపములు ఈ తామరతూండ్లు దొంగిలించిన వాడికి సంక్రమిస్తాయి అని గౌతముడు చెప్పాడు. తరువాత విశ్వామిత్రుడు లేచి అర్హత కలవారిని వదిలి అర్హత లేని వారిని పనిలో పెట్టుకోవడం, అధర్మవర్తనుడు కపటి అయిన రాజును సేవించడం లాంటి పాపాలు ఈ తామరతూండ్లు దొంగిలించిన వానికి సంక్రమిస్తాయి అని అన్నాడు. ఇదంతా విని అరుంధతి నవ్వి, ఎప్పుడూ అత్తగారిని ఆక్షేపించడం, తిట్టడం, భర్త పట్ల అనుచితంగా ప్రవర్తించడం, వండుకున్నది ఎవరికీ పెట్టకుండా తానే తినడం లాంటి పాపాలు తామరతూండ్లు దొంగిలించిన వాడికి తగులుతాయి అన్నది అరుంధతి. ఇంతలో సేవకురాలు గండ వండిన వంట ముందు తానే తినడం, పని చేయడంలో సోమరిగా కుటిలంగా ఉండడం, అబద్ధాలు చెప్పడం, కన్న కూతురిని ధనం కోసం అమ్ముకోవడం, మంచివారికి కీడు చెయ్యడం లాంటి పాపములు ఈ తామరతూండ్లు దొంగిలించిన వానికి సంక్రమిస్తాయి. అదీకాక ఈ తామరతూండ్లు దొంగిలించిన వాడు జీవితమంతా ఒకరికి దాస్యం చేస్తుంటాడు అని పలికింది. ఆమె భర్త పశుసఖుడు ఈ తామరతూండ్లు దొంగిలించిన వాడికి సంతానం కలగదు, గర్భదరిద్రుడవుతాడు అన్నాడు. ఇదంతా విన్న సునస్సకుడు, ఈ తామరతూండ్లు దొంగకు ఇవ్వడం వేద వేదాంగములు చదివిన బ్రాహ్మణోత్తమునికి తన పుత్రికను దానం ఇవ్వడం వంటిది అన్నాడు. ఆ మాటలకు అందరూ ఆశ్చర్యపోయారు. అదేమిటి నువ్వు ధర్మవచనాలు పలుకుతున్నావు అంటే తామరతూండ్లు దొంగిలించినది నువ్వే అన్నమాట. ఆకలితో అల్లాడిపోతున్నాం, దయచేసి ఆ తామరతూండ్లు మాకు ఇవ్వు అని అడిగాడు. సునస్సకుడు, అయ్యా, నిజం చెప్తున్నాను, ఈ తామరతూండ్లు కనిపించకపోతే మీరు ఏమి అనుకుంటారో అని తెలుసుకోవడానికి ఈ తామరతూండ్లను దాచిపెట్టాను. ఇవిగో తీసుకొని మీ ఆకలి తీర్చుకోండి అని తాను దాచిన తామరతూండ్లను తెచ్చి ఇచ్చి, మహానుభావులారా, మీ మీద కోపించి వృషాదర్భి మిమ్మల్ని చంపడానికి హోమం చేసి హోమగుండం నుంచి కృత్తి అనే రాక్షసిని సృష్టించి మీ మీదకు పంపాడు. అది తెలిసిన నేను ఆ రాక్షసిని చంపాను. ఇక ఎందుకు దాపరికం? నేను దేవేంద్రుడను. మీరంతా లోభత్వం వదలడం వల్ల మీకు పుణ్యలోకాలు సిద్ధిస్తాయి. రండి, పుణ్యలోకాలకు పోదాం అని దేవేంద్రుడు సప్తఋషులను అరుంధతిని పుణ్యలోకాలకు తీసుకువెళ్ళాడు. ధర్మనందన, ఇదంతా వారు ఇతరులకు ఇచ్చినది పుచ్చుకొనకపోవడం, లోభం విడిచిపెట్టడం లాంటి సద్గుణాల వల్ల జరిగింది. కనుక నీవు కూడా లోభమును విడిచిపెట్టు, ఒకరి సొత్తుకు ఆశించకు అని భీష్ముడు చెప్పాడు.
అప్పుడు ధర్మరాజు, పితామహ, పితృకార్యములలో గొడుగులు చెప్పులు దానంగా ఇస్తారు కదా, అలా ఎందుకు ఇస్తారు, వివరించండి అని అడిగాడు. భీష్ముడు, ధర్మనందన, ఈ సందర్భంలో జమదగ్నికి సూర్యునికి జరిగిన సంవాదం వినిపిస్తాను. ఒకసారి జమదగ్ని తన భార్య రేణుకాదేవితో కలిసి ఆశ్రమం వదిలి దూరంగా వెళ్ళి విహరించసాగాడు. అప్పుడు జమదగ్ని విల్లు పట్టుకొని ఉన్నాడు. రేణుకాదేవి అంబుల పొది పట్టుకొని ఉంది. జమదగ్ని ఆరుబయట బాణములు వదులుతున్నాడు. రేణుకాదేవి ఆ బాణములు తిరిగి తెచ్చి జమదగ్నికి ఇస్తూ ఉన్నది. ఇలా మధ్యాహ్నం అయింది. సూర్యుడు నడినెత్తి మీదకు వచ్చాడు. ఒకసారి రేణుకాదేవి బాణములు తీసుకురావడంలో ఆలస్యం జరిగింది. జమదగ్ని రేణుకాదేవిని చూసి, ఇంత ఆలస్యం జరిగిందేమిటి అని అడిగాడు. రేణుకాదేవి, నాథ, ఎండ వేడిమి ఎక్కువగా ఉంది, అందుకని కొంతసేపు చెట్టు నీడన నిలబడ్డాను, అందుకని ఆలస్యమైంది అని బదులు చెప్పింది రేణుక. జమదగ్ని కోపించి, ఏమి, ఆ సూర్యుడు నీకు తాపం కలిగించాడా? ఉండు, సూర్యునికి తగిన బుద్ధి చెప్తాను, నా బాణములతో సూర్యమండలం కప్పివేస్తాను అని అన్నాడు. ఆ మాటలు సూర్యుడు విని బ్రాహ్మణ వేషంలో జమదగ్ని వద్దకు వచ్చి, అయ్యా, సూర్యుని మీద కోపం మానండి అని వేడుకున్నాడు. జమదగ్ని, నువ్వు మాట్లాడకు, పక్కకు పో, నేను ఈ సూర్యుని కాల్చివేస్తాను అని అన్నాడు. సూర్యుడు, మునీంద్ర, తాపసులైన మీరు కోపిస్తే ఎలాగా? సూర్యుని తాపం చేతనే కదా జలములు వేడెక్కి మేఘములుగా మారి వర్షరూపంలో లోకాలకు నీరు లభిస్తుంది. దానివల్ల మనకు ఓషధులు పంటలు లభిస్తాయి కదా. మరి సూర్యకిరణాలు తపించకపోతే ఎలాగా అని అన్నాడు. అప్పటికి జమదగ్ని శాంతించలేదు. సూర్యుడు నిజస్వరూపంతో జమదగ్ని ముందు నిలిచి, మునీంద్ర, నా వల్ల ఏదైనా అపరాధం జరిగి ఉంటే క్షమించండి అని వేడుకున్నాడు. ఆ మాటలకు జమదగ్ని శాంతించాడు. వెంటనే సూర్యుడు గొడుగు చెప్పులు సృష్టించి జమదగ్నికి ఇచ్చి, మహర్షి, ఈ సాధనములు ఇంతకు ముందు లేవు. ఈ గొడుగు వేసుకుంటే సూర్యతాపము సోకదు.
ఈ చెప్పులు వేసుకుంటే ఎండ వేడిమికి కాళ్ళు కాలవు. ఈ గొడుగును చెప్పులను బ్రాహ్మణులకు దానం చేస్తే పుణ్యం లభిస్తుంది అని అన్నాడు. ఆ వస్తువులను స్వీకరించిన జమదగ్ని సంతోషించాడు. ధర్మరాజా, గొడుగు చెప్పులు సూర్యుని చేత సృష్టించబడ్డాయి. వాటిని దానంగా ఇస్తే పుణ్యలోకాలు లభిస్తాయి అని భీష్ముడు చెప్పాడు. మిగిలిన కథాంశాన్ని ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభారతము నందలి అనుశాసనిక పర్వం తృతీయాశ్వాసంలోని కథాంశాన్ని వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. జనమేజయ.